Hello guys, welcome back to our channel Allari Pilla Priyanshi. ఈరోజు వీడియో ఏంటి అంటే, మా ఇంటి దగ్గర దొంతులు పెడుతున్నారు, పసుపు బొట్టు ఇస్తున్నా అంటే వెళ్తున్నాను నేను. అయితే వెళ్తుంటుంటే ఒక అతను బండికి పూజ చేస్తుండు. చూడండి ఎంత బాగా చేస్తున్నారో బండికి పూజ. ఫస్ట్ టైం చూస్తున్నా అలా పూజ చేయడం అమ్మవారిని పెట్టి. అలా ఇంటికి వెళ్ళాము, గంధం కుంకుమ పెడుతుంది మాకైతే. మేము ముగ్గురమే వెళ్ళాము, ఇంకా చాలా మంది పూజకి రాలేరు, వాళ్ళ ఇంట్లో పూజలు చేసుకుంటున్నారని మేము ముగ్గురం వెళ్ళేసి పసుబొట్టు తీసుకోవడానికి అయితే వెళ్ళాము ముగ్గురము. ఫ్లవర్స్ ఇచ్చింది, నెత్తిలో పెట్టుకుంటున్నాము. అండ్ ఇక్కడ మాకు వాయనం ఇస్తుంది. మేము ముగ్గురం ఫస్ట్ వెళ్ళాం కదా, మాకు ఇస్తుంది ఇప్పుడు వాయనం అయితే. అరటిపండు, సోంపు, ఇంకా తమలపాకు పెట్టారు మాకు. వాయనం ఎప్పుడు కొంగులోనే తీసుకోవాలి పెళ్ళైన వాళ్ళు. చూడండి దొంతులు అన్న కదా, ఇవే బొమ్మలన్నీ ఉంటాయి కదా, అవి పెట్టుకోవాలి దొంతులు. మా మమ్మీ వాళ్ళ సైడ్ ఇట్లా లేకుండే, నాకు మ్యారేజ్ అయ్యాకనే తెలిసింది దొంతులు అంటే ఏంటివో. ఎంత బాగా చేశారు చూడండి, ఓపిక ఉండాలి ఇలా రెడీ చేయడము. దేవుళ్ళు కూడా ఎన్ని గానం ఉన్నాయి చూడండి, మంచిగా అనిపించింది చూస్తుంటే నాకైతే. చాలా అంటే చాలా బాగుండే.
సర్వమంగళమాంగళ్యే
అక్కడ రమ్యక్క అని ఉంటుంది, వాళ్ళ ఇంట్లో కూడా దొంతులు పెట్టారు. పసుపు బొట్టు ఇస్తున్నామంటే ఇక్కడ అందరం కలిసి వెళ్ళాం మేమైతే. అందరం కలిసి పసుపు బొట్టుకు వెళ్ళాం. ఇప్పుడైతే పసుపు పెడుతుంది కాలికి మాకైతే. ఇక్కడ వీళ్ళు దొంతులు పెట్టారు, చాలా బాగున్నాయి. నేను పెడతాను చూడండి, నాకైతే మస్తు నచ్చినాయి వాళ్ళ దొంతులు. అసలు ఓపిక ఉండాలి ఇలా చేయడము. చూడండి మా ప్రియాంశి పెట్టించుకుంటుంది పసుపు, ఎంత క్యూట్గా ఉంది చూడండి, చిన్న చిన్న కాళ్ళు. ఆమెకి పసుపు అన్న గంధం అన్న చాలా ఇష్టం ప్రియాంశికి. ఆడపిల్లలు అంటే అలానే ఉంటారో ఏమో మరి, ఎలా చూస్తుంది చూడండి, ఎందుకు ఇష్టమో మరి అంతగానో. గంధం చూడంగానే గంధం అరుగుతుంది. చూడండి వీళ్ళైతే రెడీ చేసిర్రు పసుపు బొట్టు ఇవ్వడానికి. డెకరేషన్ చూడండి ఎంత బాగా చేశారో. దొంతులు చూడండి ఎన్ని గానం పెట్టారు, ఎంత బాగుంది. నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఇలా దొంతులు పెట్టడం, నాకైతే మస్తు నచ్చింది. ఇక బాగుందని వీడియో తీసుకుంటున్నా నేను. ఫుల్ అంటే ఫుల్ నచ్చింది. లక్ష్మీదేవి ఫోటో పెట్టి ముంగలన్నీ దొంతులు పెట్టాలి. ఇయర్ ఇయర్కి ఒక్కొక్క దొంతు కొనుక్కోవాలంట, నాకు తెలీదు. మా ప్రియాంశిని చూడండి ఎంత క్యూట్గా ఉంది, చిన్న చిన్న పిలకలు వేసిన మా ప్రియాంశికి.
ఆయన ఇంటికి వెళ్ళాము. చూడండి, మా ప్రియాంశి క్రాకర్స్ కాలుస్తుంది. ఇంత కూడా భయపడట్లేదు అస్సలు. ఎంత బాగా కాలుస్తుందో చూడండి ఆమె. కొంతమంది చిన్నపిల్లలు భయపడతారు క్రాకర్స్ కాల్వనికే. మా ప్రియాంశి ఇంత కూడా భయపడతలేదు అసలు. ఎంత బాగా కాల్చుకుంటుందో. అది కింద పడ్డా మళ్ళీ తీసుకుంటుంది. అసలు ఏమనుకుందో ఏమో మరి ఆమె దాన్ని చూసి. ఆ మంట వస్తున్నా ఇంత భయపడకుండా మంచిగా కాలుస్తుంది. మేమైతే మా ఇంట్లో దీపావళి ఇలా జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారో చెప్పండి కామెంట్లో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thank you. Bye bye, take care.